హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. లాస్ట్ వరకు చూడండి. బుధవారం నాడు ప్రదోష వ్రతం వస్తే దాన్ని బుధ pradosha vratham అంటారు. ఇది శివునికి అంకితం చేసిన రోజు. జూన్ 19న Budha Pradosha Vratam వచ్చింది. ఇది సాయంత్రం పూట చేసేది కాబట్టి మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు ఇవాళే అని. పూజా విధానం, శుభముహూర్తం, పఠించాల్సిన మంత్రాలు, పాటించాల్సిన పరిహారాలు ఇక్కడ తెలుసుకోండి. pradosha vratham రోజున శివపార్వతులను పూజిస్తారు. pradosha vratham రోజున భోలేనాథుని పూజించటం ద్వారా భక్తులు విశేష ఫలితాలను పొందుతారని నమ్ముతారు. మహాదేవుడు తన భక్తుల కోరికలన్నింటినీ తీరుస్తాడని, ఆనందం, అదృష్టం పెరుగుతాయని నమ్ముతారన్నమాట. ప్రతి నెల శుక్లపక్షం, కృష్ణపక్షాల్లో pradosha vratham పాటిస్తారు. పంచాంగం ప్రకారం జ్యేష్ఠమాసంలోని రెండవ ప్రదోష ఉపవాసం జూన్ 19వ తేదీన వచ్చింది. ఈరోజు బుధవారం కావటం వల్ల దీన్ని Budha Pradosha Vratam అంటారు. pradosha vratham సాయంత్రం 6 గంటల తర్వాత ఆచరిస్తారు. బుధ ప్రదోష శుభ సమయం. త్రయోదశి తిథి ప్రారంభం జూన్ 19 ఉదయం 7:28 గంటలకండి. త్రయోదశి తేదీ ముగుస్తుంది. జూన్ 20 ఉదయం 7:49 గంటల వరకు ప్రదోష పూజ ముహూర్తం. 22 PM నుండి 9:22 PM వరకు పూజ ఉంటుందన్నమాట, చేసుకోవచ్చు. పూజా విధానం: స్నానం చేసిన తర్వాత శుభ్రమైన దుస్తులు ధరించాలి. మీ శివపార్వతులను ఆరాధించాలి. ఉపవాసం చేయాలనుకుంటే మీ చేతిలో పవిత్ర జలం, పువ్వులు, అక్షింతలతో ఉపవాసం ఉంటామని ప్రతిజ్ఞ తీసుకోవాలి. తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో ఇంట్లోని పూజా గదిలో దీపం వెలిగించండి. తర్వాత శివాలయంలో లేదా ఇంట్లో శివునికి అభిషేకం చేసి ఆచారానుసారం పూజ చేయాలి. బుధ ప్రదోష కథ వినాలి. ఆ తర్వాత నెయ్యి దీపంతో శివునికి హారతివ్వాలి. శని దోషం ఉన్న వాళ్ళు ఇలా చేయండి. ప్రస్తుతం మకర, కుంభ, మీన రాసుల్లో శని సడే సతి, వృశ్చిక, కర్కట రాసుల్లో శని దయ జరుగుతుంది. శనీశ్వరుడికి సడే సతి దయ ప్రభావం ఉంటే వ్యక్తి అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వీటి నుంచి ఉపశమనం పొందటం కోసం pradosha vratham పూజ చేయటం చాలా ఉత్తమం. శివుడు ప్రత్యేక ఆశీర్వాదాలను పొందేందుకు శివలింగానికి కొన్ని వస్తువులను అభిషేకం చేయటం మంచిది. ఇలా చేస్తే శనీశ్వరుడు కూడా సంతోషిస్తాడు. పెరుగు: శివలింగానికి పెరుగుతో అభిషేకం చేయాలి. మత విశ్వాసాల ప్రకారం ఇలా చేయటం ద్వారా వ్యక్తి పరిణతి చెందుతాడు, జీవితంలో స్థిరత్వాన్ని పొందుతాడనమాట. దేశి నెయ్యి: శివలింగానికి స్వచ్ఛమైన ఆవు నెయ్యి సమర్పించడం వల్ల శివుడి ఆశీర్వాదాలు పొందుతారు. మత విశ్వాసాల ప్రకారం శివలింగానికి నెయ్యితో అభిషేకం చేయటం వల్ల ఒక వ్యక్తి బలవంతుడు అవుతాడు. చందనం: శివలింగంపై చందనాన్ని రాయాలి. ఇలా చేయటం వల్ల ఒక వ్యక్తి ఆకర్షణీయమైన రూపాన్ని పొందుతాడు. జీవితంలో ఎప్పుడూ గౌరవం, కీర్తికి లోటు ఉండదు. తేనె. శివలింగానికి తేనె కూడా సమర్పించాలి. ఇలా చేస్తే మాటల్లో మాధుర్యం వస్తుంది. హృదయంలో దాన భావాన్ని మేల్కొల్పుతుంది. నీరు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి సులభమైన మార్గం శివలింగంపై నీటిని సమర్పించటం. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి om namaha shivaya అని జపించేటప్పుడు శివలింగంపై నీటిని సమర్పించండి. ఇలా చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. పాలు. శివలింగానికి పాలు సమర్పిస్తే శివుడు ప్రసన్నుడయ్యాడు. మత విశ్వాసాల ప్రకారం శివలింగానికి పాలు సమర్పించడం ద్వారా ఒక వ్యక్తి ఎల్లప్పుడూ ఆరోగ్యంగా, వ్యాధి బాధలు లేకుండా ఉంటాడు. చక్కెర. శివలింగానికి పంచదార సమర్పించటం కూడా శుభప్రదంగా భావిస్తారు. ఇలా చేయటం వల్ల శివుడు సంతోషిస్తాడు. మత విశ్వాసాల ప్రకారం శివలింగానికి పంచదార నైవేద్యంగా పెట్టడం వల్ల ఇంట్లో ఎప్పుడూ కీర్తి వైభవానికి లోటు ఉండదు. కుంకుమ పువ్వు. శివలింగంపై కుంకుమ పువ్వు సమర్పించడం వల్ల శివునికి ప్రత్యేక ఆశీస్సులు కూడా లభిస్తాయి. మత విశ్వాసాల ప్రకారం ఎర్రని కుంకుమతో శివునికి తిలకం పూయటం వల్ల జీవితంలో మృదుత్వం వస్తుంది, మంగళదోషం తొలగిపోతుంది. పర్ఫ్యూమ్స్. శివలింగానికి సుగంధ ద్రవ్యాలు సమర్పించటం వల్ల శివుడు సంతోషిస్తాడు. మత విశ్వాసాల ప్రకారం శివలింగంపై పరిమళాన్ని సమర్పించడం వల్ల మనసు శుద్ధి అవుతుంది, చెడు దొరుల నుండి విముక్తి లభిస్తుంది. ఇదండి ప్రదోష వ్రత పూజ ఫలితం. కాకపోతే ఒకటండి, మనం ఏ పూజలు చేసినా నిర్మలమైన మనసుతో చేయాలి. ఎదుటోళ్ళకి హాని చేసుకుంటూ మనం పూజలు చేస్తే పోతాయి అనుకుంటే ఆ ఫలితాన్ని ఎప్పటికీ మనం పొందలేము. కాబట్టి మంచిగా చేయండి పూజలన్నీ.